Hi friends, welcome to Nagaraju G.N channel. ఆదివారం రోజు మన వెంకటేష్ అన్నగారి ఎద్దులు అయితే ధరలైనవి. మే 5వ తారీఖు ఆదివారం రోజు అయితే ధరలైనవి. సాయంత్రం పూట గడలు అయితే కట్టినారు చూడండి. నాగలి ఏ విధంగా అయితే వెళ్తున్నాయి. మా బంధువులకి ఇచ్చినారు ఎద్దులు అయితే. ఆస్పరి మండలం ఇరుపాపురం గ్రామానికైతే మా బంధువులకైతే అయినాయి చూడండి. 1,05,000కైతే ధరలు అయినాయంట. చూడండి ఏ విధంగా అయితే వస్తున్నాయో. నాగలైతే వేసినారు.